Audio Jungle.
Doctor Ambedkar జయంతి సందర్భంగా పాతూరు కుక్కలుండబాడ సెంటర్లో ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల ప్రకారం, సలహా మేరకు ఈ పాతూరు కుక్కలుండబాడ సెంటర్ కృష్ణుడి గుడి వద్ద ఈ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చలివేంద్రానికి ముఖ్యంగా పోట్లూరు శ్రీనివాసులు గారు, జ్యోతి బాబురావు గారు వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళ చేతుల మీదుగా చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సలహా సూచనల ప్రకారం కుక్కలుండబాడ సెంటర్లో ప్రతి ప్రజలకి ఈ ఎండాకాలం దాహు తీరే విధంగా మీరంతా ఎక్కడెక్కడైతే నాయకులు ఉంటారో ప్రతి సెంటర్లో ఒక్కొక్క పాయింట్లో చలివేంద్రం పెట్టండి, ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండండి అని మా ఎమ్మెల్యే గారు సలహా చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు సూచన ప్రకారం ఈ పాతూరు సెంటర్లో ఈరోజు కృష్ణుడిగుడి సెంటర్ వద్ద చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మా పాతూరు సెంటర్లో సెక్యూరిటీ, గత ప్రభుత్వంలో సెక్యూరిటీ చాలా విఫలంగా ఉండింది. మా ఎమ్మెల్యే గారి సూచన ప్రకారం ఈరోజు పాతూరు సెంటర్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరు ప్రజలకి ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మా కావ్య కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఈ జనాలకి ఈరోజు ఈ మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ జనాలకి దాహ తీర్చే దాంట్లో ఈ కుక్కలుండబాడ సెంటర్లో ఎప్పుడు జనసందోహనం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మేము ఎమ్మెల్యే గారి సూచన ప్రకారం చలివేంద్రం కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇట్లాంటి మా ఎమ్మెల్యే గారు
ఈరోజు కావలపట్నంలోని పాతూరులో జనిగర్ల మనోహర్ మరియు వారి మిత్ర బృందమైనటువంటి నాయకులు అనేక మంది ఇక్కడ కలిసి ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సూచన సహకారం అంతా కూడా మన Kavali MLA dynamic leader Kavya Krishna Reddy గారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ మనోహర్ యాదవ్ గారు, వాళ్ళ మిత్ర బృందం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ శ్రీనివాసులు గారు, అదేవిధంగా బొంత శ్రీను గారు, వాళ్ళ కుమారుడు రవి, సురేష్ వీళ్ళంతా కూడా, కమ్మలు వీళ్ళంతా కూడా సహాయ సహకారాలు అందిస్తూ దీన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కావలపట్నంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయి.
పత్రికా విలేకరులకి, 5వ వార్డు తెలుగుదేశం ప్రజలకి, ఈ 5వ వార్డు తెలుగుదేశం నాయకులు జనిగర్ల మనోహర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తలందరూ 5వ వార్డులో ఉండే వాళ్ళందరం కలిసి కృష్ణబాబు సెంటర్లో అంబేద్కర్ జయంతి రోజు మంచినీటి చలివేంద్రము ఆర్ మజ్జిగ చలివేంద్రం రెండు కలిపి ఓపెనింగ్ చేసాము. దీంట్లో కావ్యకృష్ణారెడ్డి ఆశీస్సులతోటి, దీని కావ్యకృష్ణారెడ్డి యొక్క అనుమతితోటి ఈ ప్రజలకి ఎండాకాలం దాహా తీర్చేదానికోసము మజ్జిగ ప్యాకెట్లు, మంచినీటి సౌకర్యము. ఇది అది కాకుండా ఈ సెంటర్ కృష్ణబొమ్మ సెంటర్ అంటేనే స్కూల్ జోన్ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లలు, నారాయణ స్కూలు, ఇట ఐఏఎస్ స్కూలు, ఈ స్కూల్ జోన్ దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలకి మంచినీళ్ళు కానీ, ఈ సెంటర్ అందరూ పనులకి వాళ్ళకి ఎక్కువ చేసుకునేవాళ్ళు, వాళ్ళందరికీ మంచినీళ్ళు దాహార్ది ఇబ్బంది లేకుండా 5వ వార్డు తెలుగుదేశం నాయకులు అందరం కలిసి దాంట్లో మనోహర్ ఆధ్వర్యంలో 5వ వార్డులో కావ్యకృష్ణ అనుమతితోటి ఇక్కడ చలివేంద్రము మజ్జిగ ప్యాకెట్లు పంపి ఓపెన్ చేసాము. ఈ అంబేద్కర్ జయంతి రోజున ఇక్కడ భారీ ఎత్తున ఈ కృష్ణబొమ్మ సెంటర్లో ఈ చలివేంద్రం ఓపెన్ చేసాము. ఈ చలివేంద్రం ఓపెనానికి మీ అందరి సహకారము, వార్డు కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ మెయిన్ సెంటర్ ఇది. స్కూల్ పిల్లల జోన్ కాడించి కర్షకులు, కార్మికులు మొత్తం ఉండే సెంటర్ ఇది. అందువల్ల అందరికీ ఉపయోగపడద్దని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మెయిన్గా దీనికి ఓ మంచి మంచి కార్యక్రమానికి ఓపెన్ చేసాం.
డే గ్లాసులు అడగో మమ్మర్ది, గ్లాసులు అడగో.
ముందు ఏ సార్ వచ్చాడు.
నరేష్ వెళ్ళిపోయావా? బాబా.